Hi hello good morning. నేను మీ Chiranjeevi, Vizag artist. Friends, vegetable juice vegetable juice weekly two three times తాగండి. మన బాడీకి కావాల్సిన మినరల్స్, మంచి విటమిన్ అన్నీ బాడీకి అందుతుంది. ఇవి ఆల్రెడీ కట్ చేసి మిక్సీ జాడీలో వేసాను. బీరకాయ, లేతగా ఉన్న ఆనపకాయ, కీరా, బీట్రూట్, ఆ, క్యారెట్, రెండు టమాటో టమాటో గింజలు తీసండి. ఇలా చేసుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా juice చేసుకొని తాగితే మంచి ఫిట్గా ఉంటారు, మంచి మినరల్స్ వస్తుంది. ఫాలో అవుతారని నేను మీ Chiranjeevi, Vizag artist. Bye. Friends, vegetable juice అవన్నీ కట్ చేసుకొని మనం మిక్సీ చేసిన తర్వాత చూసారా juice ఎంత కలర్ఫుల్గా ఉందో. న్యాచురల్ juice ఇది. మనం రోజు తాగితే రోజు తాగండి, లేదా వీక్లీ టూ త్రీ టైమ్స్ తాగండి, చాలా మంచిది. మన బాడీకి మంచి మినరల్స్ వస్తుంది. Friends, vegetable juice, fruit juice compulsory డేలో ఏదో juice తాగండి. మనం మంచి హెల్తీగా ఉంటాం. అందరూ హెల్తీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, నేను మీ చిరంజీవి, వైజాగ్ ఆర్టిస్ట్. బాయ్.